నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం భూపాలపట్నం గ్రామంలో సర్పంచ్ వీరం రెడ్డి కాశి బాబు ఆధ్వర్యంలో నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తెలుగుదేశం పార్టీ సృష్టికర్త అయినటువంటి ఎన్టీ రామారావు ఆశయాలకు అనుగుణంగా ఇప్పటి వరకు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నందుకు సంతోషంగా ఉంది అంటూ ముందుగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, వారి తనయుడు నారా లోకేష్ గారికి, పార్టీ పెద్దలకు, ముఖ్యంగా మన శాసనసభ్యులు జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారికి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వీరం రెడ్డి కాశి బాబు ఎన్ఎస్టీవీతో మాట్లాడడం జరిగింది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ నలభై మూడు సంవత్సరాల పార్టీ స్థాపించి బలహీన వర్గాలకి అభ్యున్నతికి, బలహీన వర్గాల అభ్యున్నతి పాటించిన మన ఎన్టీ రామారావు గారు నలభై మూడు సంవత్సరాల పా పార్టీ స్థాపించి చాలా మంచి పనులు చేసి మన అట్టడుగు వర్గాలు ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి కూడు గుడ్డ నీడ ఏర్పరిచిన నాయకుడు మన ఎన్టీఆర్ రామారావు గారు. ఆయన స్థాపించిన పార్టీలో చాలామంది నాయకులు మన పార్టీకి ఎంతో కష్టపడి పనిచేసి మన ఎర్రన్నాయుడు గారు అలాగే బాలయోగి గారు అందరూ కూడా మనతో కష్టపడి పనిచేశారు. అదే రకంగా ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలో బాగా పనిచేసి మన ప్రీతమ నాయకుడు మన నెహ్రూ గారు ఆదేశాల మేరకు మన గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా జెండా పండగ చేసుకుని మన పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు అయింది కాబట్టి దాన్ని ఒక పండగ వాతావరణంలో చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు అందే విధంగా కృషి చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. ఎంచేతంటే ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఎన్టీ రామారావు గారు ఎవరికీ లేని పరిస్థితిలో ఇక్కడ ఈ నీడని ఏర్పాటు చేసి ఇల్లు ఇప్పించిన నాయకుడు ఆయన. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా, నెహ్రూ గారు కూడా ఈరోజు గత ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా లేని విధంగా ఈ ఒక్క సంవత్సరంలోనే అనేక డెవలప్మెంట్ చేసి రోడ్లు వేయని పరిస్థితుల్లో కూడా ప్రతి ఇంటికి కూడా రోడ్లు వేయడం, ప్రతి గ్రామాల్లో కూడా రోడ్లు వేయడం, అలాగే గ్రామ గ్రామాలకు కూడా వెళ్ళే రోడ్లు కూడా చాలా అధ్వానంగా తయారైన రోడ్లు కూడా మన తెలుగుదేశం పార్టీలోనే వేయడం జరిగింది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీలో చేయడం జరిగింది, అలాగే ఇప్పుడు కూడా ఇదే తెలుగుదేశం పార్టీలో వేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం పార్టీ జరుగుతుంది. కాబట్టి మీ అందరూ అర్థం చేసుకుని ఈ పార్టీకి కష్టపడిన ప్రతి ఒక్క నాయకులకి అలాగే భూపాలపట్నం గ్రామ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.